రుక్మిణీ కళ్యాణానికి ఒక గొప్ప ఉంది ఏమిటో అండి మీరేం చేయగలరు ఆడపిల్లకి ఒక వరుణ్ణి చూడగలరు అంతే కానీ ఆ పిల్ల గత జన్మలలో చేసుకున్న కర్మ వెంట తరి తరిమితే మూడు రకాలుగా వేధిస్తుంది ఆడపిల్లని ఒకటి సరి అయిన భర్త రాడు పొరపాటు జరుగుతుంది రెండు వివాహం నాటికి సరి అయిన వాడిగా ఉన్న భర్త దుర్మార్గుడు కావచ్చు తదనంతరం మూడు అకాలమునందు వైధవ్యమును పొందవచ్చు ఈ మూడు లలాటమునందు వ్రాయబడి ఉంటే తండ్రి గుర్తు పట్టలేడు కూతుర్ని గట్టెక్కించలేడు హరినాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖా పరిమాష్ం న శక్తే దాన్ని ఎవ్వరూ మార్చలేరు ఎవరు మార్చగలరు సృష్టి మొత్తం మీద ఆడపిల్లకి ఈ మూడు రకాల దోషాలు ఉంటే మార్చగలిగిన శక్తి ఉన్న ఏకైక కథ ఏదో తెలుసాలే రుక్మిణీ కల్యాణం ఒక్కటే అందుకే రుక్మిణీ కళ్యాణానికి టోకెన్లకి లిమిట్ లేదు ఎంత మంది కన్నెపిల్లలైనా సరే కన్నెపిల్లలు అంటే పుట్టిన పిల్లల్ని తాకండి దానికి ఒక యుక్త వయస్సు రావాలి కదా వివాహ యోగ్యతకి కనీసం ఒక ప పదహారు సంవత్సరములు ఉండాలి ఎంత మంది ఆడపిల్లలైనా సరే అంత మంది పేరున అక్కడ రుక్మిణీ కళ్యాణం వైభవోపేతంగా చేయించి ఇంత మంది ఆడపిల్లలతోటి రుక్మిణీ కళ్యాణం పద్యాలు చదివించి వాళ్ళని గౌరవించి వాళ్ళకి రుక్మిణీ కళ్యాణం పద్యాలు పంచిపెట్టి వాళ్ళు చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మార్చి ఐదును రుక్మిణీ కళ్యాణం పడేటట్టుగా ఏర్పాట్లు చేస్తారు కాబట్టి నారాయణానుగ్రహం అంటే ఎలా ఉంటుందో చూడండి అమ్మ నీ కడుపులో పుడతానమ్మా అని అతిథి కడుపునందు చేరాడు ఆయన భాగవతంలో పోతన గారు అన్నారు ఆవిడ చుట్టూ ఉన్న స్త్రీలు ఆవిడికి వేడుక చేశారట ఎందుకని గర్భము నిలబడినది కనుక సూడిదలు అని కానుకలు ఇస్తారు ఇవ్వాలంటే మనకు మర్యాద పోయి సూడిదలు అంటే మీరు ఎన్ని రకాల స్వీట్లు తెస్తారు అంతే సూడిదలు అంటే మేము ఎన్ని రకాల స్వీట్లు తేవాలి అది కాదు సూడిదలు సూడిదలకి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉన్నది ఆడపిల్లని కూర్చోపెట్టి మంత్రప్రోక్తముగా భర్త ఆ రోజున తలస్నానం చేసి మడిపంచ కట్టుకుని కొన్ని ఆకులు తీసుకొచ్చి మొలతాడు కట్టినట్టుగా భార్య యొక్క గర్భమునకు కడతాడు ఆ గర్భమునకు దేని వలన ప్రమాదము రాకుండా భర్త అపేక్షిస్తాడు దేవతానుగ్రహాన్ని దాన్ని సూడిద అని పిలుస్తారు కానుక భర్త ఇస్తున్న కానుక తన తేజస్సు ధరించి తన వంశాన్ని పెంచుతోంది కనుక ఈ శుభవార్తని ముత్తైదువులందరూ కానుకలు ఇస్తారు మధుర పదార్థాలు దాన్ని సూడిదలు అంటారు కానీ మీరు ఆరు రకాలు తెస్తారా మీరు ఎనిమిది రకాలు తెస్తారా లడ్డు పెద్ద సైజు కాదని కొట్టుకున్న దుర్మార్గ బుద్ధిని సూడిదల్ని శాస్త్రంలో పిలవరు ఇవాళ ఏది ఎందుకు చేస్తున్నామో మనకే తెలియదు అలాంటి స్థితి వచ్చేసింది కాబట్టి అలా గర్భమునందు మహానుభావుడు ప్రవేశించాడు అలా శరీరము ఏర్పడుతున్నాయి కాబట్టి గర్భము నిలబడినది సూడిదలిచ్చారు ఇచ్చి అదితిని తిరిగి సేవించాడు ఇలా జరుగుతుండగా మహానుభావుడు ఒకనొక సమయంలో ఆయనకి ఆయనే నిర్ణయించుకున్నాడు ఆయన ఇప్పుడు పుట్టాలో కూడా అమ్మ కడుపులో ఉండవలసినటువంటి కాలము పూర్తయిపోయిన తరువాత మంచి ముహూర్తం చూసుకుని ఆ శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు అభిజిత్ సంజ్ఞాత లగ్నం బునన్ భువనాధీషుడు పుట్టే మోహనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ విఖ్యాతకున్ విఖ్యాతకు ఎటువంటి ఎంత ఆశ్చర్యకరమైనటువంటి ప్రయోగం చేశారో చూడండి పోతన గారు ఆయన ఎవరు అంటే ఆయన ఈ బ్రహ్మాండములన్నింటికీ కూడా నాయకుడైనటువంటి వాడు అటువంటి వాడు ఇవాళ ఇన్ని బ్రహ్మాండములు నిండిపోయినటువంటి వాడు ఒక అమ్మ కడుపులో పట్టగలిగినటువంటి వాడయ్యాడు ఈశ్వరతత్వము రెండు భిన్నత్వాలు రెండు ఎమడనటువంటివి ఈశ్వరుడు ఎందుకు ఇముడుతాయి అలా ఎమడగలిగితే ఈశ్వరుడు అంటారు అలా ఎమడనిది కేవలము జీవబుద్ధితో ఉండిపోయినవాడు అంటారు నేను ఇక్కడుండి మా ఇంట్లో ఉండలేను ఈశ్వరుడు ఉండగలడు క్షీరసాగర చేసేటప్పుడు పాల సముద్రం ఒడ్డున ఉంటాడు క్షీరసాగరంగా ఉంటాడు కింద కూర్మావతారంగా ఉంటాడు వాసుకిగా ఉంటాడు చిలుకుతున్న వాళ్ళల్లో ఉంటాడు ఇంతమందిగా ఉంటాడు ఇలా ఉండగలిగిన వాడు కాబట్టి వ్యాపకత్వములు పొందిన వాడు విష్ణు అయ్యాడ నారాయణుడు అయ్యాడు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడైనా అంటే శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు మిట్టమచ్చాన్నం వేళ గ్రహచ గ్రహ చంద్రా భద్రస్థితిన్ శ్రావణ ద్వాదశి నాడు శ్రోణ అభిజి సంజ్ఞాత లగ్నం బునం భువనాధీషుడు పుట్ట్యవామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ పాతి వ్రత్య విఖ్యాతకున్ ఆయన పుడుతూనే ఉపనయనం చేసుకోవలసినటువంటి వయస్సు పొందినటువంటి బాలుడిగా జన్మించాడు పుడుతూ శంఖ చక్రకథా పద్మములతో శ్రీమన్నారాయణుడిగా పుట్టాడు అసలు ఉపనయనం చేసుకున్న వాళ్ళకి వామన కథ వినిపిస్తారు అదో గమ్మత్తు అందుకని ఆ పిల్లవాడు పుడుతూనే కృష్ణ పరమాత్మకి మీరు ఎదర వింటారు ఎన్ని బాల్య క్రీడలో మహానుభావుడివి వామలమూర్తి కథ లేవు శ్రీమన్నారాయణుడిగా దర్శనమిచ్చాడు చిన్నపిల్లవాడిగా అదితి స్తోత్రం చేసింది కశ్యప ప్రజాపతి స్తోత్రం చేశారు చేసి చెయ్యగానే ఆయన వెంటనే తన రూపాన్ని ఉపసంహారం చేశారు ఉపనయనం చేసుకునే వయస్సు ఉన్నటువంటి వటువుగా మారిపోయారు బ్రహ్మచారిగా అంటే ఓ ఎనిమిది సంవత్సరముల పిల్లవాడిగా మారిపోయారు ఇంచుమించుగా మారిపోయేటప్పటికీ చిన్న పిల్లవాడు చక్కగా ఉపనయనం చేసుకునే వయస్సు వచ్చేసింది కశ్యప ప్రజాపతిని ముందు పెట్టుకుని ఋషులందరూ వచ్చారు ఆ ఉపనయనం వయస్సు వచ్చేటప్పటికి ఆ పిల్లవాణ్ణి చూసుకుని పొంగిపోయింది పొంగిపోయి నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా నా తప పలం భార నాదుల దీపక రగదయ్య భగరగుచు అని పిలిచింది ఓ ఒడుగు చేసుకునే వయస్సు ఉన్నటువంటి ఒటువా రారా ఎంత అదృష్టం రా నాన్న నిన్ను బ్రహ్మచారి అవుతున్నావు నిన్ను నేను ఇలా చూస్తున్నాను రా అని పొంగిపోయి అదితి ఆహ్వానం పలికింది పలికితే కశ్యప ప్రజాపతి ఆయనకి ఇచ్చారు లేదా కశ్యప ప్రజాపతి ముంజగడ్డితో చేసినటువంటి మొలత్రాడుని ఇచ్చారు తల్లి అదితి కౌపీనం ఇచ్చింది సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మగారు కమండలాన్ని ఇచ్చారు సరస్వతీదేవి అక్షమాలనిచ్చింది జపమాలని సూర్య భగవానుడు ఆదిత్య మండలంలోంచి కిందికి దిగి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేశాడు చంద్రుడు చేతిలో పట్టుకునేటటువంటి మోదుగు కర్రతో కూడినటువంటి దండాన్ని ఇచ్చాడు ఇంతమంది ఇన్ని ఇస్తే కృష్ణాజనంతో కట్టుకునేటటువంటి నల్లటి జింక చర్మం ఒకటి కట్టిస్తారు ఆ నల్లటి జింక చర్మాన్ని దేవతలు పట్టుకొచ్చి ఇచ్చాడు యజ్ఞోపదీతాన్ని పట్టుకుని దేవతల యొక్క గురువైనటువంటి బృహస్పతి వచ్చాడు వీళ్ళందరూ ఉపనయన మంత్రాలతో ఈ పిల్లవాడికి సంస్కారాలన్నీ చేశారు చేసిన తరువాత భిక్షాపాత్రిక నిత్యను యక్షుడు వామనులకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్షనరేంద్ర ఆయనకి సాక్షాత్తుగా కుబేరుడు భిక్షాపాత్రిక నిత్యను ఉపనయనం చేసుకున్నటువంటి వటువు భిక్షకు పెడతాడు ఆ భిక్షకు వెళ్ళేటప్పుడు చేతిలో ఒక పాత్ర పట్టుకుని పెడతాడు అందుకని ఆ భిక్షా పాత్రిక నిత్యను యక్షేషుడు వామనులకు అక్షయమను సాక్షాత్కరించి పెట్టారు ఇప్పుడు అందులో అమ్మ భిక్ష వేయాలి ఆ పాత్రలో మొదటి భిక్ష వేసే అధికారం అమ్మదే అలాంటిది మరి ఇప్పుడు ఆయనకెవరు వేయాలి భిక్ష అంటే భవాని పూర్ణ భిక్ష నరేంద్ర పరమశివుని యొక్క ఇల్లాలైనటువంటి పార్వతీదేవికి భవానీ అని పేరు భవానీ అని ఆవిడ స్థానిశ్వర పీఠాధిపతి పీఠానికి అధిదేవతగా ఉంటుంది లోకములనన్నిటినీ పోషించే రూపం కాబట్టి భవానీ అని పేరు అందుకని ఇప్పుడు అమ్మ మొదటి పోషణ చేస్తుంది అందుకని ఆవిడ తల్లిగా దిగి వచ్చి మొట్టమొదటి భిక్ష ఆ వటువుకి ఇచ్చింది ఇక్కడ మనకు ఒక దమ్మత్తు ఉంటుంది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉపనయనానికి ఇదే సంప్రదాయం ఆనాడు ఏవిచ్చారో ఇప్పటికీ ఉపనయనంలో అవే ఇస్తారు క్రతువులో మార్పు ఉండదు ఇవి ఎందుకు ఇస్తారు అంటే పసుపు పసుపులో ముంచి ఆరవేసినటువంటి బట్ట కట్టిస్తారు పిల్లవాడితోటి పదహారు రోజుల పండగ వరకు ఎందుకో తెలుసా అండి అలాగ పసుపులో ముంచిన బట్ట కడతారు చాలా మంది తెలియక ఇవన్నీ అర్థం లేని ఆచారాలండి అంటుంటారు బృహస్పతి అని దేవగురు ఉన్నారు ఆయన వల్ల విద్య ప్రకాశిస్తుంది మనకి ఆ విద్యా ప్రకాశమునిచ్చేటటువంటి గురుగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైన రంగు పసుపు జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి శ్రీమన్నారాయణుడు పీతాంబరధారి అయి ఉంటాడు పసుపులో ముంచిన బట్ట కట్టుకు కూర్చుంటే ఒకటి మంగళప్రదం రెండు గాయత్రీ మంత్రోపాసన ఎందు సిద్ధి కలుగుతుంది తొందరగా జ్ఞానం కలుగుతుంది ఇత పూర్వం లేని విధంగా మూడు పూట్ల స్నానం చేసి సంధ్యావందనం చేస్తాడు చేసేటప్పుడు ఒంటికి పట్టినటువంటి చెమట చేత చర్మరోగాలు రాకుండా పసుపు కాపాడుతుంది వైద్య వైద్యంలో పసుపు క్రిమిసంహారకం అందుకని పసుపులో ముంచిన బట్ట కడతారు కట్టి ఆ పిల్లవాడికి చేతిలో మోదుక కర్రతో చేసినటువంటి దండం చేతిలో పెడతారు ఇవాళ మనం ఎందుకు పట్టుకుంటున్నామో మనకే తెలియదు కర్ర పట్టుకుంటే వెంటనే మనిషిలో ఒక వ్యగ్ర బుద్ధి ఏర్పడుతుంది కర్ర చేతిలో పట్టు కాసేపు కూర్చున్నాడు అనుకోండి దేన్నో దాన్ని ఇలా ఇలా కాసేపు కొట్టాలనిపిస్తుంది అలా కొట్టడం మొదలెట్టాక ఏదో జంతువులు కొట్టాలనిపిస్తుంది మనుషులు కొట్టాలనిపిస్తుంది ఓసారి అయితే రామాయణంలో నీ కథ మీకు గుర్తుందో లేదో ఒక మహాతపస్వి హంత కూడా అయిపోయాడు ఓ కర్ర ఇచ్చిపోతాడు ఇంద్రుడు కాబట్టి ఆ కర్ర మనిషిని పాడు చేసేస్తాడు మరి అటువంటిది కర్ర ఎందుకు ఇస్తారండి దండం ఎందుకు ఇస్తారు బ్రహ్మచారికి వాడు వృద్ధిలోకి రావలసిన వాడు కదా అంటే ఏ కర్ర పడితే ఆ కర్ర చేతిలో పెట్టకూడదు మోదుగ కర్ర చేతిలో పెడతారు మోదుగకి అధిష్టానం చంద్రుడు చంద్రమా మన సోజాత ఆ కర్ర చేతిలో పట్టుకుంటే మనస్సు సత్వగుణ ప్రధానమై ఈశ్వరాభిముఖాన్ని పొందుతుంది అందుకని మోదుగ కర్ర పెట్టిస్తారు చేత్తోటి అరణ్యానికి వెళ్ళినప్పుడు గురువుల దగ్గర చదువు నేర్చుకునేటప్పుడు ఆ క్రూర మృగాలో ఆవులో మేకలో పావులో వస్తాయి వాటిని కొట్టడానికి ఉపయోగపడుతుంది హింసాకార్యమునందు బుద్ధి మొలకెత్తకుండా ఉంటుంది అందుకని చేతిలో ఆ మోదుగ కర్ర పెడతారు పెట్టి కౌపీనం పెడతారు కౌపీనం పెట్టడం వెనక రహస్యం ఏమిటో తెలుసా అండి బ్రహ్మచారి నుంచి సన్యాసి వరకు కౌపీన ధారణం చేస్తారు మనిషి శరీరంలో ఉన్నటువంటి శక్తి అధోముఖంగా వెళ్ళిపోకుండా దాన్ని ఓజో శక్తిగా గొప్ప బ్రహ్మవర్చస్సుగా మారుస్తుంది అందుకని కౌపీన ధారణం చేయిస్తారు చేయించి తర్వాత కృష్ణాజీనం కడతారు నల్లటి కృష్ణజింక మృగాన్ని ఒంటికి చిన్న ముక్కైనా సరే కడతారు ఆ చర్మమునందు అపారమైన సత్వగుణం ఉంటుంది బ్రహ్మచారి మనస్సు అటు ఇటు చెదరకుండా భగవంతుని ఎందు మగ్నం అవుతుంది అమ్మ మొట్టమొదటి భిక్ష పెడుతుంది ఎందుకంటే ఇక నుంచి ఇంట్లో అన్న ఉండదు గురుకులానికి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే గురువు గారు భిక్షానందనం చేసి అన్నిళ్లకి వెళ్లి భిక్ష పటారా అంటాడు ఆ భిక్ష మొట్టమొదటి భిక్ష అమ్మ చేతి భిక్ష పుచ్చుకుంటే ఆ పరిపూర్ణమైనటువంటి ప్రేమని పొందుతాడు ఈ ప్రేమ మళ్ళీ స్నాతకానికి వచ్చేంత వరకు కాపాడుతుంది అమ్మ చేతి ముద్ద అంత గొప్పది కాబట్టి విద్యాభ్యాసానికి వెళ్ళిపోయేటటువంటి వాడు తినవలసిన ముద్ద ఎవరి చేత అమ్మ చేతి ముద్దే తినాలి భిక్షా పాత్రలు అందుకే బియ్యంతో కలిపి వేస్తారు అసలు ఉపనయనానికి భిక్షకి వెళ్ళే వాళ్ళవు ఒక పెద్ద దోషం జరుగుతుంది మనం చేసేవన్నీ తప్ప పనులే మనం చాలా గొప్ప పనులు చేసామని మనం అనుకుంటాం అక్కడికి వెళ్ళి భిక్ష వేస్తాం వటువుకి వటువుకి భిక్ష వేసేటప్పుడు ఏదో ఓ ధరణో ఏదో పట్టుకెడతారు అనుకోండి అది వేరు విషయం డబ్బులను ఆయనకి వెయ్యవలసింది మీ ప్రధానంగా ఆయన శరీర పోషణకి ఏదో ఒక పదార్థం బియ్యం వేస్తారు బియ్యం ఇంటి నుంచి పట్టుకెళ్ళిన వాళ్ళు ఉంటారా భిక్షం ఇది వేసిన వెండిగింది కాదు బ్రహ్మచారి వెండిగింది పెట్టుకుని ఉరుగుల దగ్గరికి పెడతారు ఏంటి అవి కాదు కావలసింది మీ ఆశీర్వచనంతో మీరు ఆయనకి భిక్షా పాత్రలో వెయ్యాలి ఆ బియ్యం వేసేటప్పుడు దక్షిణ కలుపుతారు కానుక కలుపుతారు అది అతనికి పనికొచ్చే కానుక వెయ్యాలి తప్ప బ్రహ్మచారికి ఏవి పడితేవి కానుకలుగా వేయకూడదు కాబట్టి ఏమైంది బియ్యం వాళ్ళ ఇంట్లో బియ్యం పట్టుకెళ్లి వాళ్ళ ఇంట్లో భిక్ష వేస్తారు అటువుకి నీదేమిచ్చు వటువుకి వాళ్ళ ఇంట్లో బియ్యం అని ఇవ్వడం నువ్వు పట్టుకెళ్ళాలి నువ్వు పట్టుకెళ్ళి ఉపనయనానికి వెళ్ళినప్పుడు నువ్వు వేయాలి బియ్యం అంతేకాని అంటే వీడో పెద్ద యాచడు వీడు భిక్ష వేయడానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భిక్ష కొచ్చుకుంటాడు బియ్యం ఇవ్వచ్చుకొని భిక్ష వేస్తుంటారు అంటే అసలు శాస్త్రం ఏం చెప్పింది అన్న మర్యాద పోతుంది పక్కకి పోయి ఇదంతా ఒక కృతకమైన ఏర్పాటు కింద జరిగిపోతుంటుంది యాంత్రికంగా ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారో చూడండి నారాయణుడంతటి వాడు ఉపనయనం చేసుకుంటే బ్రహ్మచారిగా నిలబడితే ఎంత జాగ్రత్తగా ప్రవర్తించాడో చూడండి నిత్యను యేషుడు వామనునకు అక్షయమనుచన్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర భవాని అమ్మ వచ్చి పూర్ణ భిక్ష పెట్టింది